ఈరోజు కుంభరాశి ఫలితాలు. ఈరోజు వీరికి మానసికమైనటువంటి ఒక ఆనందం కలిగి ఉంటారు. అధికమైన సంతోషం, ఆకస్మికమైనటువంటి ధనప్రాప్తి, మంచి ఆలోచనలు కలిగి ఉండుట, గృహం మరియు స్థలం కొనుగోలు చేసేటువంటి ప్రయత్నం, మిత్రులతో కలిసిమెలిసి ఉండుట, బంధువుల యొక్క కలయిక, నూతన వస్త్రలాభం ఇత్యాది యొక్క ఫలితాలు కలిగి గృహంలో నెగిటివ్ అనేదంతా కూడా తొలగిపోయి దాంపత్య సుఖం కలిగి సుఖంగా ఉండగలరు. మరి విద్యారంగం వారికి మంచి ఫలితాలు అనేటివి ఈరోజు రాగలవు. ఉద్యోగ ప్రయత్నం అతి శ్రమ వలన మీకు నెరవేరగలదు. ఉద్యోగంలో ఉన్నవారికి మంచి అవకాశాలు రాగలవు. మరియు ఎలక్ట్రికల్, కంప్యూటర్, ఎడిటింగ్, ఫోటోగ్రఫీ ఇత్యాది రంగాలలో ఉన్నవారికి మరియు fashion, beautician, designing, embroidery, tailoring, stationery, medical ఇత్యాది రంగంలో ఉన్నవారికి అనుకూలమైన ఫలితాలు కలిగి అధికమైనటువంటి ధనలాభం కలిగి సుఖంగా సంతోషంగా ఉంటారు. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి ఫలితాలు అనేటివి కలిగి ఆనందమైనటువంటి జీవనం గడపగలరు.